Hi friends, welcome to my channel smart city ruchulu. నేను మీ లత. ఈరోజు నేను చూపించే దేవాలయము ఎంత చక్కటి ప్రకృతి ఒడిలో ఉందో, అసలు ఎంత అంటే అంత బాగుంది. నేను ఇవాళే ఫస్ట్ టైం చూశాను. ఇది మనం రేకుర్తి దగ్గర నుంచి చూస్తే గుట్ట పైన కనబడుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఇగో ఇది ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. ఫస్ట్ మనం వెళ్తుండగానే ఉంటుంది రైట్ సైడ్లో. ఇది అల్వార్ అహోబిలం, అల్వార్ కాదు అహోబిలం జీయర్ స్వామి ప్రారంభించాడంట. ఈ ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ ఏమో దానికి సంబంధించిన వ్యక్తులు వెనకటి నుంచి మూడు వందల సంవత్సరాల నుంచి ఏమో దానికి పూజలు చేస్తున్నారని ఏదో రాసి ఉన్నది దాంట్లో. అయితే ఇక్కడ నుండి మొత్తం పెద్ద పెద్ద బండరాళ్ళు, అసలు గుట్టల దగ్గరికి వెళ్ళినట్టుగా చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇలా పైకి వచ్చిన తర్వాత ఇక గుడి ఆవరణ చూడండి ఎంత బాగుందో. చుట్టూ మన కరీంనగర్ మస్తు అంటే మస్తు బాగా కనబడుతుంది, చాలా అందంగా ఉంది. ఇలా నేను గుడి చుట్టూ తిప్పి చూపెడుతున్నాను. అయితే నేను వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయి గుడి మూసి ఉన్నది. అయినప్పటికీ నేను చుట్టూ తిరిగి చూశాను, చాలా అంటే చాలా బాగుంది. కొంతమంది అంటే చాలా రద్దీ ఏమి లేదు, ఎవరో ఒకరు ఇద్దరు ఫ్యామిలీస్ అట్లా వస్తున్నారు చిన్నపిల్లల్ని తీసుకొని. అక్కడ హాయిగా ఆ గుట్టల దగ్గర పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి కదా, వాటి దగ్గర కూర్చొని అటు ఇటు కాసేపు ఆడుకొని పిల్లలు వెళ్ళడానికి అని తీసుకొచ్చుకుంటున్నట్టున్నారు. అయితే ఇది స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవాలయము, చాలా అంటే చాలా బాగుంది. ప్రశాంతంగా ఉండాలనుకునే వాళ్ళు మాత్రం నిజంగా ఇక్కడికి రావాలి. ప్రకృతి ఒడిలో ఉన్నట్టుగా చాలా అద్భుతంగా ఉంది. నేను ఇదంతా చుట్టూ తిప్పి చూపెడుతున్నాను, ఎంత బాగుందో ప్రకృతి చూడడానికి. ఇక తర్వాత స్వయంభూగా వెలిసింది ఎలాగో చూపెడతాను. చూసారా, ఈ బండల మధ్యనే చింత చెట్టు చాలా పెద్దగా ఉంది. నేను వెనుక నుండి చుట్టూ తిప్పుకుంటూ ముందుకు తీసుకొచ్చాను ఇక్కడికి. ఇక్కడ ధ్వజస్తంభము, దాని ముందు చక్కగా తులసి కోట ఉంది. ఇంకా ఇక్కడ నుంచి మెట్లెక్కి పైకి వెళ్తే మనకిక్కడ ఫస్ట్ లెఫ్ట్ సైడ్ లోపల చూస్తున్నారు కదా, ఏదో గరుడ స్వామి ఏదో ఉంది ఆ టెంపుల్. ఆ తర్వాత ఇంకా మనం అసలైన కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిది అనమాట. ఇది స్వయంభూగా వెలిసింది. స్వయంభూగా ఎలా వెలిసింది అనేది కూడా నేను ఇంకా చూపెడతాను ఇదే వీడియోలో.
వెళ్ళడం కొంచెం లేట్ అయిపోయింది అంతే, దాంతో ఇలా అయింది. చూసారా, ఇక స్వయంభూగా వెలిసినటువంటి ఈ రాయి, ఈ రాయిలోనే ఆ స్వామి వెలిసాడన్నమాట. ఆ రాయికి మొత్తం ఇలా గోల్డ్ కలర్ వేసి ఉంచారు. ఇదే రాయికి లోపలి సైడు మనకు ఆ వెంకటేశ్వర స్వామి ఉంటాడన్నమాట. ఇక్కడ ఇది ఒక్కటే కాదు, ఆంజనేయ స్వామి గుడి లోపల కూడా ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసాడు కొండకే. అది కూడా ఇప్పుడు చూపెడతాను. ఎంత ప్రశాంతంగా ఉంది చూసారా, చాలా బాగుంది. నిజంగా వారానికి ఒక్కరోజు ఇలాంటి ప్లేస్కి వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో, హాయిగా ఉంటుందో. ఇక ఇక్కడ చూసారా, ఇది ఆంజనేయ స్వామి గుడి. ఇది కూడా స్వయంభూగా వెలిసిందంట. చూసారా, ఇటు అటు బండ ఉంటుంది చూడండి, పెద్ద ఆ బండకే ముందట కొంచెం గోడలాగా కట్టి గుడిలాగా కట్టారు. ఇంత అద్భుతమైన ప్లేస్ నిజంగా మన దగ్గర పెట్టుకొని వెళ్ళట్లేదు, ఎక్కడెక్కడికో పరుగులు పెట్టడం కాదు, ఇలాంటి ప్లేస్లకు రావాలి. నిజంగా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ మన కరీంనగర్ ఎలా కనబడుతుంది చూసారా, ఎత్తు పైన ఉన్నది. దీన్ని చిన్న గుట్ట అంటారంట. ఇది ఆంజనేయ స్వామి వెలిసినటువంటి స్వయంభూ ఆ బండరాయి అన్నమాట. ఇంకా ఎంత అద్భుతంగా కనబడుతుంది చూసారా, చాలా ప్రశాంతంగా ఉంది. చక్కగా వచ్చి పొద్దున దర్శనం చేసుకొని మంచిగా ఒక గంట రెండు గంటలు హాయిగా ఉండి వెళ్ళొచ్చు. ఈ గుడికి ఎదురుగా తులసి వనం ఉన్నది, చాలా అద్భుతంగా ఉంది. నిజంగా వెళ్ళిరండి. ఓకే.